Hello friends, నేను మీ Sujitha. Welcome back to our channel Kollipara Sisters. Monday to Friday busy busy లైఫ్లో ఉండే వాళ్ళకి Saturday and Sunday అంటేనే family time and rest time కదా. సో అలాంటి ఫ్యామిలీ టైంలో భాగంగా మేము రీసెంట్గా విజిట్ చేసిన ఫన్ ఫ్యాక్టర్ మీతో ఆల్రెడీ షేర్ చేసుకున్నాను కదా. దాని కంటిన్యూయేషన్ మేము బయట డిన్నర్ చేసాము. అండ్ అఫ్ కోర్స్ ఇదంతా కూడా అనుకోకుండా అనుకోండి, బట్ స్టిల్ జస్ట్ మెమరీ కోసం నేను తీసిన వీడియోస్, చిన్న clippings ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేస్తున్నాను. ఇది వ్లాగ్ అనుకోండి, డిఐఎంఎల్ అనుకోండి, మీ ఇష్టం. బట్ జస్ట్ మీరు కూడా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ కాబట్టి మెమరీస్ కోసం ఇది మీతో షేర్ చేస్తున్నాను. సో Saturday evening పిల్లలు ఫన్ ఫ్యాక్టర్లో ఆడుకున్న తర్వాత on the way back to home దారిలో, మా ఇంటికి దారిలో ఆలివెరా అని చెప్పి ఒక చిన్న రెస్టారెంట్ ఉంది. అక్కడ డిన్నర్ ప్లాన్ చేసుకున్నాము. సో వీకెండ్ ఏదో కాంబో ఆఫర్ ఉందండి, అది తీసుకున్నాము. సో బిర్యానీ, ఇంకా కొన్ని స్టార్టర్స్ అండ్ డ్రింక్స్ ఇలా అన్నీ కలిపి ఒక కాంబో ఆఫర్. జోసెస్ అండ్ అషు అయితే చాలా ఎంజాయ్ చేశారు, ఎందుకంటే ఆల్రెడీ ఎనర్జీ లెవెల్స్ అన్నీ డౌన్ అయిపోయాయి కదా, ఫన్ ఫ్యాక్టర్లో ఫుల్ ఎంజాయ్ చేసి వచ్చారు కాబట్టి. ఇక రేట్స్ విషయానికి వస్తే బడ్జెట్ ఫ్రెండ్లీ అనిపించింది. ఇది ఒక చిన్న open restaurant type and unplanned విజిట్కి అయితే చాలా బెటర్ అనిపించింది. అండ్ వన్ టైం వెళ్ళొచ్చు అనిపించింది. సో పిల్లలకైతే less spicy, so best suitable అనిపించింది. So that's it, done for the day. ఇంకా వేరే ఏం ప్లాన్ చేసుకోకుండా ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకున్నాం. మీరైతే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేసుకోండి. Thank you so much. Bye bye.